Audio Jungle.
గోప ప్రదక్షిణం తులసీదేవి పాట. గోప ప్రదక్షిణం నీకిస్తినమ్మా, గోవిందు సన్నిధి నాకీయవమ్మా. గోప ప్రదక్షిణం నీకిస్తినమ్మా, గోవిందు సన్నిధి నాకీయవమ్మా. వంటి ప్రదక్షిణం నీకిస్తినమ్మా, వైకుంఠ సన్నిధి నాకీయవమ్మా. రెండో ప్రదక్షిణం నీకిస్తినమ్మా, నిండైన సంపదలు నాకీయవమ్మా. రెండో ప్రదక్షిణం నీకిస్తినమ్మా, నిండైన సంపదలు నాకీయవమ్మా. మూడో ప్రదక్షిణం నీకిస్తినమ్మా, ముత్తైదువాతనము నాకీయవమ్మా. నాలుగో ప్రదక్షిణం నీకిస్తినమ్మా, నవధాన్య రాసులను నాకీయవమ్మా. ఐదో ప్రదక్షిణం నీకిస్తినమ్మా, ఆయువు ఐదవతనము నాకీయవమ్మా. గోప ప్రదక్షిణం నీకిస్తినమ్మా, గోవిందు సన్నిధి నాకీయవమ్మా. గోప ప్రదక్షిణం నీకిస్తినమ్మా, గోవిందు సన్నిధి నాకీయవమ్మా. ఆరో ప్రదక్షిణం నీకిస్తినమ్మా, అత్తగల పుత్రుని నాకీయవమ్మా. ఏడో ప్రదక్షిణం నీకిస్తినమ్మా, వెన్ను నీ ఏకాంత సేవీయవమ్మా. ఎనిమిదవ ప్రదక్షిణం నీకిస్తినమ్మా, యమునిచే బాధలు తప్పించవమ్మా. తొమ్మిదవ ప్రదక్షిణం నీకిస్తినమ్మా, తోడుగా కన్యలకు తోడియవమ్మా. గోప ప్రదక్షిణం నీకిస్తినమ్మా, గోవిందు సన్నిధి నాకీయవమ్మా. గోప ప్రదక్షిణం నీకిస్తినమ్మా, గోవిందుని సన్నిధి నాకీయవమ్మా. పదవ ప్రదక్షిణం నీకిస్తినమ్మా, పద్మాక్షిని సేవ నాకీయవమ్మా. ఎవరు పాడినా ఏ కాశి మరణము, పుణ్యశ్రీలు పాడుతే పుత్ర సంతానము. రామ తులసి లక్ష్మి తులసి నిత్యము మా ఇంట కొలువైయుండి విలసిల్లవమ్మా. రామ తులసి లక్ష్మి తులసి నిత్యము మా ఇంట కొలువైయుండి విలసిల్లవమ్మా. కడదాక నిన్ను పూజించే భాగ్యంబునీయమ్మా, గోప ప్రదక్షిణ నీకిస్తినమ్మా. గోవిందుని సన్నిధి నాకియ్యవమ్మా, గోప ప్రదక్షిణ నీకిస్తినమ్మా. గోవిందుని సన్నిధి నాకియ్యవమ్మా. తులసి ప్రియ తులసి జయము నీయవే చక్కటి తులసీదేవి పాటలు. శ్రీ తులసి ప్రియ తులసి జయమునీయవే జయమునీయవే. శ్రీ తులసి ప్రియ తులసి జయమునీయవే జయమునీయవే. శ్రీ తులసి ప్రియ తులసి జయమునీయవే జయమునీయవే. సతతము నిను సేవింతు సత్కృపగణవే సత్కృపగణవే. సతతము నిను సేవింతు సత్కృపగణవే సత్కృపగణవే. శ్రీ తులసి ప్రియ తులసి జయమునీయవే జయమునీయవే. లక్ష్మీ పార్వతి వాణి అంశల వెలసి, లక్ష్మీ పార్వతి వాణి అంశల వెలసి, భక్తజనులను పాలించే మహిమములలరించు, జనులను పాలించే మహిమములలరించు. శ్రీ తులసి ప్రియ తులసి జయమునీయవే జయమునీయవే జయమునీయవే. శ్రీ తులసి ప్రియ తులసి జయమునీయవే. కొల్లగ శాఖలు వేసి పెల్లుగ దళములు విరసి, శుభకర పరిమళములతో పెరటి వేల్పువై వెలసి. కొల్లగ శాఖలు వేసి పెల్లుగ దళములు విరిసి, శుభకర పరిమళములతో పెరటి వేల్పువై వెలసి. శ్రీ తులసి ప్రియ తులసి జయమునీయవే జయమునీయవే. దళమునకొక్క విష్ణువుగా విష్ణు తులసివే, దళమునకొక్క విష్ణువుగా విష్ణు తులసివే, శ్రీకృష్ణ తులసివే. జయహారతి గై కొనవే మంగళ శోభావతివై, జయహారతి గై కొనవే మంగళ శోభావతివై. శ్రీ తులసి ప్రియ తులసి జయమునీయవే జయమునీయవే. శ్రీ తులసి ప్రియ తులసి జయమునీయవే జయమునీయవే. సతతము నిను సేవింతు సత్కృపగణవే సత్కృపగణవే. సతతము నిను సేవింతు సత్కృపగణవే సత్కృపగణవే. శ్రీ తులసి ప్రియ తులసి జయమునీయవే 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 జయమునీయవే. పుత్తడి బొమ్మ మాయమ్మ తులసమ్మ చక్కటి తులసీదేవి పాటలు. పుత్తడి బొమ్మ మాయమ్మ తులసమ్మ మా ఇంటి పెరటిలోన శ్రీలక్ష్మమ్మ. పుత్తడి బొమ్మ మాయమ్మ తులసమ్మ మా ఇంటి పెరటిలోన శ్రీలక్ష్మమ్మ. మా ఇంటి పెరటిలోన శ్రీలక్ష్మమ్మ. నిత్యము నిన్ను పూజించి చాలులేవోయమ్మా. మా ఇంట కురిసేను ఆనందపు సిరుజల్లులమ్మా. మా ఇంట కురిసేను ఆనందపు సిరులమ్మా. పుత్తడి బొమ్మ మాయమ్మ తులసమ్మ మా ఇంటి పెరటిలోని శ్రీలక్ష్మమ్మ. పుత్తడి బొమ్మ మాయమ్మ తులసమ్మ మా ఇంటిలోని పెరటిలోని శ్రీలక్ష్మమ్మ. మా పాప పుణ్యములకు పరిహారం నీవమ్మ తులసమ్మ. మా పాప పుణ్యాలకు పరిహారం నీవమ్మ తులసమ్మ. పంచభూతాలతో పవిత్రతలము నీవమ్మ తులసమ్మ. శ్రీహరి మనసు దోచి మహిమను పొందావు అమ్మ తులసమ్మ. భూలోక పారిజాతమై వెలసినావు, ప్రతి ఇంట ఆడపడుచువై నిలిచినావు. బంగారు తల్లి నిన్ను కొలిచిన పదివేలు ప్రతి ఇంట ఆడపడుచువై నిలచినావు. బంగారు తల్లి నిన్ను కొలిచిన పదివేలు. తడి బొమ్మ మాయమ్మ తులసమ్మ మా ఇంటి పెరటిలోని శ్రీలక్ష్మమ్మ. మా ఇంటి పెరటిలోని శ్రీలక్ష్మమ్మ. నిత్యము నిన్ను పూజించిన చాలులేవోయమ్మ.
మా ఇంట కురిసేను ఆనందపు సిరులమ్మ, మా ఇంట కురిసేను ఆనందపు సిరులమ్మ. స్వామి కోపశాపము పొందావు అమ్మ తులసమ్మ, పడరాని కష్టాలు ఎన్నో పడినావమ్మా తులసమ్మ. తులసిగా మరు జన్మము ఎత్తినావమ్మా నీవమ్మ తులసమ్మ. ఆది పరాశక్తుల అంశమే నీది, తులసిగా మరు జన్మ ఎత్తినావు నీవు అమ్మ తులసమ్మ. ఆది పరాశక్తుల అంశమే నీది, నీవు లేని విష్ణుమూర్తి పూజకు ఫలమేది. బృందావని తులసిగా ధరణిలోన పుట్టావు, బృందావనపు తులసిగా ధరణిలో నా పుట్టావు. బృందావనపు తులసిగా ధరణిలో పుట్టావు. పుత్తడి బొమ్మ మాయమ్మ తులసమ్మ, మా ఇంటి పెరటిలోని శ్రీలక్ష్మమ్మ, మా ఇంటి పెరటిలోని శ్రీలక్ష్మమ్మ. నిత్యము నిన్ను పూజించిన చాలులేవోయమ్మా, మా ఇంట కురిసేను ఆనందపు సిరులమ్మ, మా ఇంట కురిసేను ఆనందపు సిరులమ్మ. తల్లి నీ దళములలందు ఔషధ గుణముంటుందమ్మా, తల్లి నీ దళముల యందు ఔషధ గుణము ఉంటుందమ్మా. ఆరోగ్యాన్ని కలిగించేనమ్మ మాకు తులసమ్మ గుడిలోని తీర్థమై మాకు మోక్ష ప్రాప్తిని కలిగించునమ్మా. తులసమ్మ పన్నీరునే మించిన పరిమళమే నీదమ్మా. తులసమ్మ ప్రతిరోజు పూజించిన పుణ్యమే మాకు. నీ కోట చుట్టూర ప్రదక్షిణాలు చాలు, నీ దీపారాధనతో మా బ్రతుకులో వెలుగు కలిగేనమ్మా. తడి బొమ్మ మాయమ్మ తులసమ్మ, మా ఇంటి పెరటిలోని శ్రీలక్ష్మమ్మ. పుత్తడి బొమ్మ మాయమ్మ తులసమ్మ, మా ఇంటి పెరటిలోని శ్రీలక్ష్మమ్మ, మా ఇంటి పెరటిలోని శ్రీలక్ష్మమ్మ. నిత్యము నిన్ను పూజించిన చాలులేవోయమ్మా, మా ఇంట కురిసేను ఆనందపు సిరులమ్మ, మా ఇంట కురిసేను ఆనందపు సిరులమ్మ. తులసి వైష్ణవి నమో నమో. చక్కటి తులసీదేవి పాటలు. తులసి వైష్ణవి నమో నమో, కళ్యాయిని బృందా నమో నమో, తులసి వైష్ణవి నమో నమో, కళ్యాయిని బృందా నమో నమో. శుభములనీయవే శ్రీ తులసి ప్రియ తులసి, వరములనీయవే వన తులసి మా తులసి, శుభములనీయవే శ్రీ తులసి ప్రియ తులసి, వరములనీయవే వన తులసి మా తులసి, కరుణను చూపవే కృష్ణ తులసి, రక్షించవే మమ్ము రామ తులసి, శుభములనీయవే లక్ష్మి తులసి, తులసి వైష్ణవి నమో నమో, కళ్యాయిని బృందా నమో నమో, పరమ పావని జ్ఞానమయీ విజయదాయిని విష్ణుప్రియా, సంకటహారిణి శక్తిమయీ కామదాయిని కాంతిమయీ, తులసి వైష్ణవి నమో నమో, కళ్యాయిని బృందా నమో నమో. బృందా వృందావని విశ్వపూజిత విశ్వపావని పుష్పసారా, నందిని తులసి కృష్ణ జీవని నమో నమో మాతా, నమో నమో మాతా, తులసి వైష్ణవి నమో నమో, కళ్యాయిని బృందా నమో నమో. ములనీయవే శ్రీ తులసి లక్ష్మీ తులసి, వరములనీయవే వన తులసి మా తులసి, కరుణను చూపవే కృష్ణ తులసి, రక్షించవే మమ్ము రామ తులసి, కరుణను చూపవే కృష్ణ తులసి, రక్షించవే మమ్ము రామ తులసి. తులసి వైష్ణవి నమో నమో, కళ్యాయిని బృందా నమో నమో, తులసి వైష్ణవి నమో నమో, కళ్యాయిని బృందా నమో నమో. శ్రీ తులసి దామోదర కళ్యాణం చక్కటి కార్తీక మాసం తులసీదేవి పాటలు. శ్రీ తులసి దామోదర కళ్యాణం, శ్రీ తులసి కళ్యాణం కార్తీక చిలుకు ద్వాదశి రోజున కనులార వీక్షించండి ఓ అమ్మలారా. తులసి దామోదర కళ్యాణం వీక్షించండి, కనులారా వీక్షించండి. శ్రీ మహాలక్ష్మి రూపమమ్మా తులసి దామోదర కళ్యాణం వీక్షించండి మగువలారా రారండమ్మా. వీక్షించండి కళ్యాణం మగువలారా రారండి. తులసి కళ్యాణం చూతమురారండి, తులసి కళ్యాణం చూతమురారండి. ఆవు పేడతో చక్కగా అలికెదము, ఆవు పేడతో చక్కగా కల్లాపు చల్లి అష్టదళ ముగ్గులు పెట్టెదమమ్మా. ఆవు పేడతో చక్కగా కల్లాపు చల్లి అష్టదళ ముగ్గులు పెట్టెదమమ్మా. పచ్చని పందిరి వేసెదమమ్మా, పసుపు కుంకుమ తీరొక్క పూలతో తులసి కోటను ఘనముగా అలంకరించు కొందుమమ్మా. రారండి మగువలారా రారండి. శ్రీ తులసి దామోదరుని కళ్యాణం కనివిని ఎరుగని కళ్యాణం జగతికి ఎంతో శుభదాయకం. కనివిని ఎరుగని కళ్యాణం జగతికి ఎంతో శుభదాయకము. శ్రీ తులసి దామోదర కళ్యాణం చూతమురారండి. తులసి దామోదర కళ్యాణం కార్తీక చిలుకు ద్వాదశి రోజున కనులార వీక్షించి తరించదమమ్మా. రారండి అమ్మలారా, రారండి అక్కలారా, తులసి దామోదర కళ్యాణం చేతమురారండి. వరములనిచ్చే వరలక్ష్మి రూపం ఈ తులసమ్మ, వైకుంఠవాసుడే శ్రీమన్నారాయణుడే వరుడై వచ్చే పరిణయమాడేను. శ్రీ తులసిదేవిని దామోదరునిగా వచ్చేను, శ్రీ తులసి మాతను పరిణయమాడేను పరిణయమాడేను. ఈ తులసి దామోదరుని కళ్యాణం చూతమురారండి. కనివిని ఎరుగని కళ్యాణం జగతికి శుభదాయకము. శ్రీ తులసి దామోదర కళ్యాణం, శ్రీ తులసి దామోదర కళ్యాణం శుభదాయకము. చేసిన వారికి చూసిన వారికి, చేసిన వారికి చేసిన ఫలము, చూసిన వారికి చూసిన పుణ్యం సకల శుభదాయకము. శ్రీ తులసి దామోదరుల కళ్యాణం చూతమురారండి. కనివిని ఎరుగని కళ్యాణం జగతికి ఎంతో శుభదాయకము. శ్రీ తులసి దామోదరుల కళ్యాణం చూతమురారండి, కళ్యాణం చూతమురారండి. తులసి దామోదర కళ్యాణం కార్తీక చిలుకు ద్వాదశి రోజున వీక్షించదము రారండి. కళ్యాణం వీక్షించదము. దాత్రి వృక్షమే దామోదరునిగా, తులసి వృక్షమే శ్రీ మహాలక్ష్మిగా, తులసి దామోదర కళ్యాణం చేతమురారండి. శ్రీ తులసి దామోదర కళ్యాణం కనివిని ఎరుగని కళ్యాణం జగతికి ఎంతో శుభదాయకము. చూతమురారండి, చేతమురారండి. తులసి దామోదర కళ్యాణం, శ్రీ తులసి దామోదర కళ్యాణం.